విద్యార్థులు కూడా నా యొక్క జై తెలియజేస్తూ ఉన్నాను. ఒక 130 సంవత్సరాల క్రితం ఒక బాలుడు తాను చదువుతున్నటువంటి పాఠశాలలో తన తోటి విద్యార్థులతో ఆడుకుందామని ఒక గ్రౌండ్కి వెళ్తాడు. అక్కడ ఉన్నటువంటి ఆ విద్యార్థులందరూ కూడా ఆ పిల్లవాడిని చూసి, నువ్వు ఆడుకోవడానికి వీల్లేదు, నువ్వు ఒక అంటరాని వాడివి, నువ్వు ఒక అస్పృశ్యుడివి, నువ్వు ఒక తక్కువ జాతికి చెందిన వాడివి అని చెప్పి ఆ పిల్లవాడిని అవమానపరిచి అవహేళన చేసి ఆ గ్రౌండ్ బయటకు గెంటివేస్తారు.
మాతో
ఆ పిల్లవాడు అక్కడ ఉన్నటువంటి స్కూల్లో ఒక కుళాయి దగ్గర మంచినీళ్ళు త్రాగడానికి వెళ్తే అక్కడ కూడా కొంతమంది అడ్డుకుని ఆ పిల్లవాడిని, నువ్వు ఇక్కడ మంచినీళ్ళు తాగితే ఈ కుళాయి మలినమైపోద్ది, ఇక్కడ నువ్వు నీళ్లు తాగితే నువ్వు ఒక తక్కువ జాతి వాడివి, నువ్వు ఒక అంటరాని వాడివి, నువ్వు ఒక శూద్ర కులానికి చెందినటువంటి వాడివి అని చెప్పి ఆ పిల్లవాడిని ఘోరంగా అవమానపరిచి ఆ పిల్లవాడిని అవహేళన చేస్తారు. సరిగ్గా ఆ పిల్లవాడికి ఒక 30 సంవత్సరాల వయసు వచ్చేసరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గా పరిణామం చెంది ఈ భారతదేశానికి భారత రాజ్యాంగం అనే ఒక పుస్తకాన్ని రాస్తాడు మిత్రులారా.